చాలామంది మనకు పార్కులో ఎక్కువగా వాకింగ్ చేస్తూ ఉంటారు. ఈ వాకింగ్ చేయటం వల్ల మనకు ఉపయోగాలు ఏమిటి, దానివల్ల కలిగే నష్టాలేంటి? వాకింగ్ చేయటం వల్ల నష్టం ఏమిటి అని అనుకుంటున్నారా? నష్టం ఎప్పుడు ఉంటుందంటే అతిగా వాకింగ్ చేయటం వల్ల కలిగే నష్టం గురించి మాట్లాడాలి. ఎందుకంటే వాకింగ్ చేయటం వల్ల ఎక్కువ ఉపయోగాలు ఉంటాయి. ఎందుకంటే వాకింగ్ చేయటం వల్ల మనకు కార్డియో స్ట్రెంగ్త్ పెరుగుతుంది, కండరాల స్ట్రెంగ్త్ పెరుగుతుంది, జాయింట్స్కి బలాన్ని పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటాము. మన మెటబాలిజం కూడా ఎంటైర్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఆరోగ్యంగా ఉండడానికి వన్ అవర్ వాకింగ్ అనేది చాలా ఉపయోగం. సో ఈ వన్ అవర్ వాకింగ్ అనేది మనము మ్యాక్సిమం ఎంత స్పీడ్తో చేయాలనేది ఇంపార్టెంట్. ఇది మినిమం తీసుకుంటే ఈ వన్ అవర్లో ఫోర్ కిలోమీటర్స్ లేదా కొద్దిగా స్పీడ్గా నడవగలిగితే సిక్స్ కిలోమీటర్స్ వరకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది కాకుండా మనము అంతకు మించి మనకు మోర్ దెన్ వన్ అవర్ ఎక్కువగా వాకింగ్ చేయటం వల్ల ఎక్కువగా మనకు హెల్త్ బాగుంటుంది అనే ఆలోచనతో మనం ఎక్కువ వాకింగ్ చేయటం వల్ల జరిగే నష్టం ముఖ్యంగా మోకాళ్ళ మీద పడుతుంది. మోకాళ్ళు దెబ్బతినటం జరుగుతుంది. అంతేకాకుండా హిప్ జాయింట్ దెబ్బతినటం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన జాయింట్ మన మడిమ జాయింట్. ఈ యాంకిల్ జాయింట్స్ స్ప్రెయిన్ అవటం కానీ, యాంకిల్ జాయింట్ మీద ఎక్కువ ఒత్తిడి పడటం కానీ జరుగుతుంది. ఎందుకంటే చాలామంది వెయిట్ తగ్గటం కోసం కానీ, లేదా ఆరోగ్యం ఎక్కువగా బాగా హెల్తీగా ఉండడానికి కానీ, లేదా చాలామంది వారానికి మూడు రోజులు పెట్టుకొని ఆ మూడు రోజుల్లో రోజుకు ఒక పది కిలోమీటర్సు పదహైదు కిలోమీటర్స్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ మూడు రోజులు చేసి మిగతా మూడు రోజులు చేయరనమాట. అంటే దీన్ని క్యాలిక్యులేటెడ్గా చేసుకుంటే అది కరెక్ట్ కాదు. రోజు మనము వారానికి ఐదు రోజుల నుంచి ఆరు రోజులు, రోజుకి నాలుగు నుంచి ఆరు కిలోమీటర్లు వాకింగ్ చేయటం వల్ల ఆరోగ్యకరంగా ఉపయోగమే కానీ, ఇలా షెడ్యూల్ ప్రకారము పది కిలోమీటర్లు పదహైదు కిలోమీటర్లు ఒక మూడు రోజుల్లో కంప్లీట్ చేసుకుని లేనిపోని సమస్యలు తెచ్చుకోవటం తప్ప వేరే ఉపయోగం అయితే ఉండదు. కనుక మీరు ఈ మోకాళ్ళకి సంబంధించి కానీ, అలాగే తుంటి జాయింట్కి సంబంధించి కానీ, అలాగే మడిమలకి సంబంధించి కానీ పర్టికులర్గా ఈ వాకింగ్ చేసేటప్పుడు వాటిని వామప్ చేసుకుంటూ జాగ్రత్తగా ఒక క్రమ పద్ధతిలో ఒక స్పీడ్ టెంపోని మెయింటైన్ చేసుకుంటూ ఏకాగ్రతగా వాకింగ్ చేయగలిగితే మనకు వాకింగ్ వల్ల మంచి ఆరోగ్యాన్ని సమకూరుతుంది.